హలో ఫ్రెండ్స్, నేను చేస్తున్న ఈ వంకాయ చాలా స్పెషల్ అండి. మా ఇంట్లో పిల్లలు, మా వారు అందరూ ఇంట్రెస్ట్గా తింటారు. గుత్తి వంకాయని ఇలా వేయించుకోవాలండి. ఫస్ట్ ముక్కలుగా 4 సైడ్స్ కట్ చేసి, తర్వాత ఆనియన్స్ అన్నీ కోసి పెట్టుకొని ఉప్పేసి చూడండి ఎలా వేగుతున్నాయో, చాలా బాగా వేయించుకోవాలి. ఉప్పేసి వేయించినవన్నీ ఒక పక్కన పెట్టుకోవాలి. ఉప్పు లేకపోతే చేదు వచ్చిద్దండి వంకాయ. ఉప్పు కంపల్సరీ అండి. ఆనియన్స్ అన్నీ వేయించుకోవాలండి. ఇక్కడ ఒక టిప్ ఏంటంటే ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేస్తే క్రిస్పీగా వస్తాయి. ఇలా వేయించుకున్న తాలింపులు, తాలింపు గింజలు, ఆనియన్స్ ఇలా వేసిన తర్వాత దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. నెక్స్ట్ వంకాయని ఇలా వేసుకోవాలి. ముందుగానే నేను కారం రెడీ చేసి పెట్టుకున్నానండి. కొబ్బరి, శనగపప్పు, కొద్దిగా లైట్గా పల్లీలు, జీలకర్ర, చిన్నులపాయలు, ఎండుమిరపకాయలు వేసి ఇలా పొడి చేసి పక్కన పెట్టుకోవాలండి. చాలా బాగా పొడి అయింది చూడండి. ఈ కారం వల్లే మన వంకాయకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఆ తర్వాత మనం వేయించిన గుత్తి వంకాయలను వేసి కారం పొడి చల్లుకొని సర్వ్ చేసుకుంటే అదిరి.